హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం అండి. చాలా మంచి ఇల్లు కట్టుకోవడానికి మంచి సైట్ అయితే అమ్మకానికి వచ్చిందండి. ఆ సైట్ వివరాలు ఇప్పుడు నేను తెలియజేస్తాను. తెలియజేసే ముందు ఇలాంటి మీ ప్రాపర్టీ ఏదైనా అమ్ముకోవడానికి మీరు సిద్ధంగా ఉన్నారు అనేసి అంటే దయచేసి సంప్రదించండి. మీ ఇల్లు కానీ, మీ అపార్ట్మెంట్లోని ఫ్లాట్ కానీ, మీ సైట్ కానీ, మీ పొలం కానీ ఎక్కడైనా ఆంధ్రప్రదేశ్లో అమ్ముకోవడానికి సిద్ధంగా ఉంటే నన్ను ప్రయత్నించండి. నాకు కాల్ చేయండి, నేను మీకు సపోర్ట్ చేసి పెడతాను. మీరు నాకు చేయవలసిన సపోర్ట్ ఏమీ లేదండి, ఒకే ఒక లైక్ చేయండి. కొత్తగా ఎవరన్నా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని దయచేసి మీకు తెలిసిన వాళ్ళకి షేర్ చేయండి. ఇప్పుడు వివరాలు నేను తెలియజేస్తానండి. ఈ సైట్ వచ్చేసరికి ఫేసింగ్ వెస్ట్ అండి. మన కాకినాడ గాంధీనగర్ అనే ఏరియాలో ఉందన్నమాట. చాలా క్లాస్ ఏరియా అన్నమాట. అలాగే దీని కొలతలు వచ్చేసరికి 26 x 45, 130 గజాల సైట్ అన్నమాట. వెంటనే ఇల్లు కట్టుకోవచ్చండి. మీరు 2 BHK కట్టుకోవాలంటే మంచి కొలతలతో ఉంది కాబట్టి 2 BHK ఇల్లు కట్టుకోవచ్చు. అలాగే డూప్లెక్స్ ఇల్లు కట్టుకోవాలి అనుకున్నా సరే మంచి కొలతలతో ఉంది కాబట్టి డూప్లెక్స్ ఇల్లు కూడా కట్టుకోవచ్చు. ఈ సైట్ కాస్ట్ వచ్చేసరికి మాత్రం గజం 56,000 వరకు చెప్తున్నారండి. అందులో కూడా రేట్ మాట్లాడుకునే అవకాశం మాత్రం ఉంది. రేట్ అయితే కంపల్సరీ తగ్గుతారు. మంచి క్లాస్ ఏరియా అండి. పార్క్ దగ్గర నుంచి జస్ట్ ఒక 150-200 మీటర్ల దూరంలో ఉంది. జస్ట్ నడుచుకుని వెళ్ళిపోయేంత దూరం. పిల్లల స్కూల్స్కి కానీ కాలేజెస్ కానీ బాగా ఈజీగా ఉన్న ఏరియా, చాలా క్లాస్గా ఉంటుంది. మున్సిపాలిటీ ఏరియా కాబట్టి గాంధీనగర్లో సైట్ కొనుక్కునే వాళ్ళు నిజంగా అదృష్టవంతులే. అందులోని ఈ సైట్ నిజంగా ప్రైమ్ లొకేషన్లో ఉంది కాబట్టి దీనికి చూడటానికి ఒకసారి రండి ఫ్రెండ్స్, నేను తీసుకెళ్ళి మీకు చూపిస్తాను. మీరు వెంటనే ఇల్లు కట్టుకోవచ్చు, మీ సొంత ఇంటి కల మీరు నెరవేర్చుకోవచ్చు. దయచేసి కావాలి అనుకునే వాళ్ళు మాత్రమే సంప్రదించండి. అది వెస్ట్ ఫేసింగ్ పడతాది అనుకునే వాళ్ళు మాత్రం రండి, నేను తీసుకెళ్ళి చూపిస్తాను. Thank you for watching. Like చేయండి.